సామెత. ఈరోజు సామెత గురించి తెలుసుకుందాం. సామెత అంటే అనుభవం నేర్పిన పాఠమే. అనుభవానికి, అనుభూతికి అక్షర రూపం సామెత. సామెతలు ఉపయోగించడం ఒక కళ. సందర్భోచితంగా సామెతలు వాడబడతాయి. పల్లె ప్రజాభాషలో రమ్యాతిరమ్యంగా చెప్పిన జీవిత సత్యాలు ఇవి. సామెతలకు కొన్ని ఉదాహరణలు. అగ్గి చూపితే వెన్న అడక్కుండా కరుగుతుంది. అడిగితే చిరాకు, అడగకపోతే పరాకు. అణాలు కాదు గుణాలు ముఖ్యం. అతి రహస్యం బట్టబయలు. అప్పు ఆదా కాదు, వాపు బలము కాదు. అర్ధబలం కంటే అంగబలం ముఖ్యం. జీలకర్రలో కర్ర లేదు, నేతి బీరలో నెయ్యి లేదు. బెల్లమున్న చోటే ఈగలు. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. నక్క ఎక్కడ నాగలోకమెక్కడ. పరుల సొమ్ము పాము వంటిది. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు. ధన్యవాదాలు.